అదేంట్రా అక్కడి నుంచి స్పీడ్గా వచ్చి ఇక్కడికి వచ్చి అసలు రావట్లా. అయ్యా ఇక్కడ దాకా వచ్చిద్దా ఆడ ఆగిద్దా?
ఇంకా దూరం
కంగారు ఏమొద్దు లేగయ్యా. హై ఫ్రెండ్స్, మా అన్నయ్య ట్రైన్ ఎక్కాడు ఫ్రెండ్స్. అబ్బో అసలు పొద్దున్న ట్రైన్లో ఇది మార్కాపురం దాకా వెళ్ళిద్ది అనమాట. ఈ ట్రైన్ ఎంతో రష్గా ఉండేది అనుకుంటాం కానీ అంత ఖాళీయే. కానీ అది నిజమేలే, నలుగురు వీళ్ళకి కొంచెం తక్కువ బడ్జెట్లో చూసుకుంటే ఇదే బెటర్. ఇదే బస్కి వెళ్ళాలంటే దోల తీరి బేడ మిగిలిద్ది అనమాట. Yes, bye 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 friends. చూస్తున్నారా, ఇదే మన బట్టిప్రోలు రైల్వే స్టేషన్ అనమాట. ఒకప్పుడు రైల్వే స్టేషన్ చూడాలంటే కనుక చిరంజీవులు సినిమా అనేది ఒకటి ఉంది కదా, ఆ సినిమా చూడండి, తేడా ఏంటో తెలిసిద్ది. ఇప్పుడు రైల్వే స్టేషన్ చాలా బాగా అప్డేట్ అయింది చూడండి, అసలు ఎంత బాగుందంటే. ఇంతకుముందు అయితే కనుక ఏమీ లేదు, అంటే అన్ని చెట్లు, ఇదిగోండి ఇదేంటి మర్రి చెట్లతో అలా ఉండేది. ఇప్పుడు బాగా అప్డేట్ అయింది, కొంచెం స్టేషన్ మొత్తం నీట్గా చేశారనమాట, బాగుంది. పర్వాలా, ఇలా ఉంటే చాలులే. అంటే చిన్న ఊరు కదా, ఈ స్టేషన్ బాగానే ఉంది, సూపర్. ఇది మార్నింగ్ ట్రైన్ అనమాట. టైం చూస్తుంటే ఎంత అవుతుందంటే, అంటే ఆ ట్రైన్ నమ్మకండి, 4:17, 4:15 వచ్చింది అనమాట కరెక్ట్గా ఈ ట్రైన్. ఇదైతే తప్పు టైం ఆడుతుంది. ప్రస్తుతానికి ఇది బట్టిప్రోలు యొక్క స్టేషను బాగానే ఉంది. ఎంట్రన్స్ అన్నమాట ఇది. బయటకు దారి ఇదే, ఎగ్జిట్ ఇదే, మన కారు అది కౌంటరు.
ఏ టైంకి ఏ ట్రైన్ వస్తుంది, ఎంతెంత రేట్లు అన్నీ ఇక్కడ వేసి ఉన్నాయి అన్నమాట. ఇది ఈ విధంగా ఉండిద్ది. పర్వాలా, ఫ్యాన్ కూడా ఉంది ఇక్కడ. ఒకప్పుడు ఇక్కడ స్విచ్ బోర్డు ఉండాలంటే చాలా ఎక్కువ, కానీ ఇప్పుడు స్విచ్ బోర్డు కూడా వచ్చేసింది ఛార్జింగ్ పెట్టుకోవటానికి. ఓకే, ఎంత బాగుంది. ఎగ్జిట్ ఇది, ఎంట్రీ ఇది, బాగుంది. Okay, done. చూస్తున్నారా ఫ్రెండ్స్, ఓవరాల్గా ఇది బట్టిప్రోలు స్టేషన్. అది అటు నుంచి మన మెయిన్ రోడ్ అనమాట. ఇటు వెళ్తే main road Bhattiprolu railway station. Super, thank you.